సినిమా టికెట్ల ధరలు పెంచడానికి ఒప్పుకోమన్న రాష్ట్ర సర్కార్ నిర్ణయాన్ని స్వాగతించారు తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ సభ్యులు. టికెట్ ధరలు ఎక్కువ ఉండడం వల్ల ఆడియన్స్ థియేటర్లకు రావడం లేదన్నారు. ఫిక్స్ రేట్లు ఉండడం చాలా మంచిదన్నారు. ధరలు పెంచడం వల్ల సినిమా ఎక్కువ రోజులు ఆడడం లేదన్నారు తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ సభ్యులు.
ఎక్కువ ఖర్చు పెట్టామని చెప్పేసి రేట్లు పెంచడం జరుగుతుంది. అది ప్రేక్షకులకి ఇటు థియేటర్లకి జనం వచ్చేవాళ్ళు కూడా తగ్గుతున్నారు, ఆక్యుపేషన్ తగ్గుతున్నాయి. దాని మీద ఈ రోజున ఛాంబర్లో ఎగ్జిక్యూటివ్ కమిటీలో చెప్పాం, తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నట్లే ఆంధ్ర గవర్నమెంట్ కూడా మీరు రిప్రజెంటేషన్ చేసి తెలియపరిచి ఆ విధంగా బెనిఫిషియల్ కానీ ఈ ఎక్కువ రేట్లు అధిక రేట్లు వద్దని చెప్పేసి మేము కోరడం అయింది. మేము కూడా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఎట్లా వాళ్ళే నిర్ణయం తీసుకున్నారు, అట్లాగే మేము ఈ విషయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా ఇట్లాగే జరిగేటట్టు చేద్దామనేది మా ఉద్దేశం. ఇండస్ట్రీకి మిగతా సినిమాలు ఎక్కువ పర్సంటేజ్ సినిమాలు 80% సినిమాలు ఒక మిడిల్ బడ్జెట్ సినిమాలు వస్తున్నాయి. అవన్నీ కూడా దెబ్బతింటున్నాయి కలెక్షన్ లేక. ఇచ్చిన పెద్ద సినిమాలకే రేట్లు పెంచడం వలన ఆడియన్ కూడా ఆ నెలకు ఆ సినిమాతోనే సరిపెడుతున్నాడు. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఆంధ్రాలో కూడా అమలు చేయమని చెప్పి కోరటానికి మేము ఇది చేస్తాం.
Thanks sir. సో ఒక 2-3 డేస్ దాకా 1000 రూపాయల టికెటా అనే మాట వ్యక్తం చేశారు థియేటర్లలో. సో దానివల్ల ఎంతోమంది ఆడియన్స్ రాలేదేమో అనే భావన అయితే క్లియర్గా ఉంది. No doubt Pushpa movie was a hit, but ఫీల్డ్లో మాకు తెలుసు ఒక 40 మంది థియేటర్ ఓనర్లు మాట్లాడుతున్నాము. ఆడియన్స్కి రేట్ ఎంత ఉందో తెలియకుండా సతమతమయ్యి కన్ఫ్యూజ్ అయిపోయి కూడా ఉన్నాయి. సో ఇది ఒక లెవెల్కి రావాలనేసి ఎన్నో నెలల నుంచి కూడా both the chambers have been asking standard rates fix చేయండి అనేసి. సో ఆ లెవెల్కి వస్తున్నందుకు we are very happy. Definitely ఒక రేట్ తక్కువ ఉంటే ఎక్కువ ఆడియన్స్, నో డౌట్. అయితే ఇక్కడ వచ్చే ప్రశ్న ఏముంటుంది, ప్రొడ్యూసర్కి రావాల్సిన డబ్బులు రావు కదా అనేది ఒక మాట వస్తుంది. సో మనం ఎటు దిక్కు పోవచ్చు అంటే, ఇందాక మేము పోయిన 2-3 మంత్స్ నుంచి కూడా డిస్కస్ చేస్తున్నాము. ఇండియా, చైనా, అమెరికా 3 దేశాలు కంపేర్ చేస్తే ఇండియాలో నంబర్ ఆఫ్ స్క్రీన్స్ చాలా తక్కువైపోతూ ఉన్నాయి, డౌన్ ట్రెండ్.
మధ్యతరగతి కింద తరగతి మా సింగిల్ స్క్రీన్లో చూడండి, బాగా డబ్బులు ఎక్కువ ఉన్న మల్టీప్లెక్స్లో చూడండి. మీకు రెండు అవకాశాలు నాకు మమ్మల్ని ఎందుకు 500 రూపాయలు 400 రూపాయలు టికెట్ తెచ్చి జీవో తెచ్చి మమ్మల్ని హింస పెట్టడం పద్ధతి కాదు.
అలా ఉంది.
ప్రభుత్వం ఒకసారి అనుమతి ఇచ్చిన తర్వాత నిర్మాత మా మీద ఒత్తిడి తెస్తున్నాడు. ఆ ఒత్తిడి మేము తట్టుకోలేక చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం మీద అనుమతి ఇచ్చినాక నీకేం బాధ, నీకు ఇచ్చే అది తీస్తున్నా కదా అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వమే కనుక అటువంటి జీవో కనుక ఇవ్వకపోతే మల్టీప్లెక్స్లో మంచి రేట్స్ ఉన్నాయి, 350 ఉంది, 400 కూడా ఉంది. అక్కడ చూడండి, ధనవంతులంతా అక్కడ చూస్తారు.
మధ్యతరగతి వరకు మా దగ్గర చూస్తారు. కాబట్టి రెండు డివిజన్లు ఉంటాం. మల్టీప్లెక్స్ సిస్టమ్ వేరండి, వాళ్ళు ఎంటైర్ థియేటర్ మొత్తం ఎయిర్ కండిషన్ మెయింటైన్ చేయాలి. మా థియేటర్కి అట్లా కాదు, మా జనం కూర్చున్న కాడికి మట్టుకు ఎయిర్ కూల్ వాడుకుంటాం మేము. కాబట్టి మా ఖర్చు తక్కువ ఉంటుంది, మాకు ఖర్చు తక్కువ. ఉదాహరణ చెప్తున్నాను, నేను నా థియేటర్ ఎగ్జిస్టింగ్ రేటు 100 రూపీస్, ఒక్కసారి 400 చేసిండ్రు. నేను 400 టికెట్ పెట్టాను, సౌకర్యాలు నా థియేటర్లో లేవు. 100 రూపాయలు అయితే సాటిస్ఫాక్షన్ అవుతాడు, పర్లేదు ఈ థియేటర్లో 100 రూపాయలు బాగుంది. 400 చేస్తే నన్ను తిట్టుకుంటున్నాడు.
చేసింది ఇదేనండి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేసినట్టే చేయాలని చెప్పి మేము కూడా ఒక మెమరాండం తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్నామండి. ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి మల్టీప్లెక్స్ ఇది అనేది అక్కడ రేటు పెంచుండా ఇప్పుడు జస్ట్ కాకా హోటల్లో ఎట్టా ఉంటుంది, 3 స్టార్ హోటల్ ఎట్ట ఉంటుంది, 5 స్టార్ హోటల్ ఎట్ట ఉంటుంది, ఆ 500 బరాయించగలవాడే మల్టీప్లెక్స్కి వెళ్తారు సార్. మామూలు థియేటర్లో 100 రూపాయలు ఉన్న టికెట్ని ఈ రేట్లు పెంచేసి మల్టీప్లెక్స్ రేటు తీసుకెళ్తే ఇక్కడ వాడు రాలేకపోతున్నాడు. నేను నా థియేటర్లో చాలా మంది చాలా చూశాను సార్, టికెట్ కొనలేక రిటర్న్ వెళ్ళిపోతున్నారు, కొన్ని 50% ఉన్నారు. అందుకని మల్టీప్లెక్స్కి డిఫరెన్స్ ఉంటే ఉండండి, అక్కడ కొనగలవాళ్ళే వెళ్తారు. ఇప్పుడు మనం జస్ట్ లైక్ హోటల్ అండి, మనం కాకా హోటల్లో అదే ఇడ్లీ తింటున్నాం, 5 స్టార్లో అదే తింటాం, డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎవరికి ఇష్టం ఉండగాడు అక్కడికి వెళ్తారు ప్రేక్షకులు. మనం మల్టీప్లెక్స్ వాడిని ఇది చేయకూడదని మనం చెప్పకూడదు. సింగిల్ థియేటర్ ఉన్నాడు, సింగిల్ థియేటరే ఉంటుంది. కాకపోతే ఈ సింగిల్ థియేటర్ రేటు కూడా మల్టీప్లెక్స్ రేటు కంటే కూడా ఇంకా పెంచు తీసుకెళ్ళి కలెక్షన్స్ కిల్ అయిపోతున్నాయి. బడ్జెట్ అని చెప్పి వాళ్ళు తెస్తున్నారు సార్. దానివల్ల ప్రేక్షకులు హాలుకు రావట్లేదండి. 20 రోజుల్లోనో 50 రోజుల్లో ఓటీటీలో వస్తుందిలే చూద్దాంలే, ఈ 500 1000 రూపాయల టికెట్ పెట్టి ఎక్కడ చూడగా మనం మెయింటైన్ చేయగలం అని చెప్పి. యాక్చువల్గా పుష్ప లాంటి సినిమాకి చాలామంది ఆక్యుపెన్సీ ఖాళీగా ఉన్నాయండి 1000 రూపాయల టికెట్ వల్ల. మొదటి రోజు ఎక్కడ ఫుల్ కాలేదండి, వాస్తవంగా నేను చెప్తున్నాను ఇది, ఎందుకంటే ఎగ్జిబిటర్స్గా మేము చూస్తున్నాం. ఆ ఎఫెక్టు వారం 10 రోజులు ఉంటుందండి, రావట్ల ప్రేక్షకుడు హాల్కి. ఈలోపు ఓటీటీలు.